హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Navya's Vlogs. ఇప్పుడే కొత్తగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఈ వీడియోలో మీ అందరికీ మినీ శిల్పారామం చూపించబోతున్నాను. చాలా అందమైన ప్రదేశం. మీకు ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్ అనుకుంటున్నాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ప్లేస్ అయితే మనకి యాదగిరిగుట్టకి సమీపంలో భువనగిరి నుంచి అయితే ఒక 10 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందండి. రాయగిరి నుంచి మనకు లెఫ్ట్కి తిరిగినట్లయితే యాదగిరిగుట్ట రూట్లో అయితే మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. యాదగిరిగుట్టకు రాయగిరికి మధ్యలో ఈ శిల్పారామం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ పక్కన లెఫ్ట్కి కనిపిస్తున్న చెరువు అయితే దీన్ని రాయగిరి చెరువు అంటారండి. ఈ చెరువుకు సమీపంలోనే మనకు మినీ శిల్పారామాన్ని ఏర్పాటు చేశారు. ఈ చెరువుకు చుట్టుపక్కల అంతా కూడా మినీ ట్యాంక్ బండ్ లాగా మనకు ఏర్పాటు చేయడం జరిగింది. యాదగిరిగుట్టకు వచ్చే భక్తులైతే ఇక్కడ సేద తీరడానికైతే అద్భుతంగా ఏర్పాటు చేశారు. ఇప్పుడైతే మనం శిల్పారామం దగ్గరకైతే వచ్చేసాము. మీకు చూపించబోయే శిల్పారామం అయితే ఇదే అండి. చాలా అద్భుతంగా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇక్కడైతే లెఫ్ట్ సైడ్కి మనకు టికెట్ కౌంటర్ కూడా ఉందండి. లోపలికి వెళ్ళాలంటే ఎంట్రన్స్ టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. పెద్దవారికైతే 20 రూపీస్, చిన్నపిల్లలకైతే 10 రూపీస్గా టికెట్ కౌంటర్ని అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడైతే టికెట్ తీసుకొని వెళ్తేనే లోపలికి ఎంట్రన్స్ ఉంటుందండి. మేమైతే ఇక్కడ టికెట్ తీసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నామండి. చాలా అద్భుతంగా, అద్భుతమైన గ్రీనరీతోని ఎంతో ప్రశాంతంగా ఉండే ఒక మంచి ప్లేస్ని అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం అయితే జరిగిందండి. చెరువుకి దగ్గరలో గ్రీనరీతో చెట్ల మధ్యలో పొద్దున్న నుంచి నైట్ వరకు ఎంతో హడావిడిగా ఎంతో బిజీగా సాగిపోయే మన జీవితాలకి కొంచెం ప్రకృతిలో ప్రశాంతత అయితే అవసరం ఉంటుందండి. ప్రశాంతత కావాలనుకునే వారైతే తప్పకుండా ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయాల్సి ఉంటుందండి. ఇక్కడ అద్భుతమైన శిలలు, శిల్పాలు అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. చాలా అద్భుతంగా గ్రీనరీ, శిల్పాలు, కూర్చోవడానికి అద్భుతమైన సిట్టింగ్ స్పాట్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. అట్లా ముందుకు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే మనకి లైటింగ్ కానీ, గ్రీనరీ కానీ, చెట్లు కానీ, పక్కన చెరువు కానీ అసలు చూడముచ్చటగా అయితే చాలా చాలా అద్భుతంగా ఉందండి. యాదగిరిగుట్టకు ఎప్పుడైనా దర్శనానికి వచ్చినట్లయితే దర్శనం అయిపోగానే మీరు ఈ ప్లేస్ని అయితే తప్పకుండా విజిట్ చేయండి. ఎంత ప్లెజెంట్గా, ఎంత ప్రకృతిలో అద్భుతంగా ఆహ్లాదకరంగా అయితే ఉందండి. ఆ శిల్పాలు అయితే ఎంతో అద్భుతంగా చాలా ప్రశాంతంగా అనిపించాయి. ఇలా మనం ముందుకు నడుచుకుంటూ వెళ్తుంటే మనకి ఒక బిల్డింగ్ లాగా కనిపిస్తుంది. అదైతే రెస్టారెంట్ అండి. ఇప్పుడైతే ఇంకా ఓపెన్ అవ్వలేదు అది. ఇప్పుడిప్పుడే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇంకా కొంచెం టైం అయితే పడుతుంది అది ఓపెన్ అవ్వడానికి. ఇంకా ఇక్కడ చూడండి, బోటింగ్ కూడా చేస్తున్నారు పక్కన. ఆ బోటింగ్ వివరాలు నేను మరికొద్ది సేపట్లో మీకు తెలియజేస్తాను. ఇదే అండి మనకు రెస్టారెంట్ అన్నాను కదా, ఈ విధంగా అయితే వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. ఇట్లా ఈ రెస్టారెంట్ దాటుకుని ఇంకా కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనకు అద్భుతమైన గ్రీనరీ. ఇట్లా నుంచి లోపలికి వెళ్తే మనకి చూడండి ఎంత అద్భుతంగా ఉందో, చెట్లు, ఆ గ్రీనరీ, ఆ లైటింగ్ అసలు ప్లెజెంట్గా అనిపించిందండి మేము వెళ్తేనైతే. అందుకే మీ అందరికీ కూడా చూపించాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియోనైతే మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగిందండి. మేము వెళ్ళినప్పుడు ఈవినింగ్ అయిందండి. ఆ ఈవినింగ్ అయినా కూడా చాలామంది అయితే పిల్లల్ని తీసుకుని రిలాక్సేషన్ కోసం అయితే ఇక్కడైతే ఉంటున్నారండి. ఈ విధంగా ఇక్కడ బొమ్మలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా కూడా లోపల సెటప్ అయితే చాలా అద్భుతంగా చేశారండి. ఇక్కడైతే మనకి పిల్లలు ఆడుకోవడానికి కూడా చిల్డ్రన్ ప్లే ఏరియా లాగా కూడా ఏర్పాటు చేశారు. చాలామంది అయితే వాళ్ళ చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని అయితే వచ్చి ఎంతో రిలాక్స్ అయితే అవుతున్నారు. ఈ బొమ్మలు అయితే చాలా అందంగా అనిపించాయండి. మన తల అందులో పెట్టి ఫోటో తీసుకోవడానికి అనువుగా తయారు చేశారు. చాలా ముచ్చటేసింది వీటిని చూస్తే మటుకు. ఇట్లా కొంచెం ముందుకు వెళ్తే మనకి ఈ విధంగా అయితే ఏర్పాటు చేశారు. యాదాద్రి జలప్రసాదం పేరుతో తాగునీటిని కూడా అందుబాటులోకి తీసుకొచ్చారండి. ఎన్నో హడావిడుల మధ్య సాగిపోతున్న ఈ జీవితానికి దేవుడి దర్శనం ముగించుకొని కొంత ప్రశాంతతను కోరుకునే వారైతే తప్పకుండా ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయండి. ఎంతో ప్లెజెంట్గా ఉందండి. ఈ చెరువులో నుంచి పైనుంచి ఇలా వాటర్ ఫాల్ కూడా కిందికి మూవ్ అవుతుందండి. ఇక్కడ చిన్న చిన్న చేపలు అయితే చాలా అందంగా కనిపించాయి. ఈ రకంగా లక్నవరం బ్రిడ్జ్ లాగా కూడా మనకు ఒక సెటప్ అయితే ఇవ్వడం జరిగింది, మినీ బ్రిడ్జ్ టైపు. ఈ బ్రిడ్జ్లో నుంచి మనం నడుచుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఇటువైపుగా లెఫ్ట్ సైడ్లో ఉయ్యాలలు కూడా ఏర్పాటు చేశారండి. చిన్నపిల్లలు ఉయ్యాలలు ఊగడానికి కూడా చాలా అద్భుతంగా డిజైన్ చేశారు. ఒక చెరువుని ఇంత అద్భుతంగా కట్టడం, పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దడం అనేది చాలా అద్భుతమైన విషయం అండి. ఎంతో ఎంతో అద్భుతంగా దీన్నైతే క్రియేట్ చేశారు. ఒకప్పుడైతే నార్మల్గా చెరువుగానే ఉండేది ఇది. దీన్ని ఇంత కళావైభవం అయితే తీసుకొచ్చారు. దీన్ని చూడగానే నాకైతే చాలా నచ్చేసిందండి. ఇంత అద్భుతమైన ప్లేస్ని మీకు చూపించాలనుకున్నా. ఇక్కడ ఇంకొక వండర్ ఏంటి అంటే బోటింగ్ కూడా ఏర్పాటు చేశారు. బోటింగ్ చేద్దామనేసి మేమైతే వెళ్తున్నాము. ఇక్కడ 3 రకాల బోట్లు అయితే అవైలబుల్ ఉన్నాయండి. డిలక్స్ బోటింగ్ అని, పెడల్ బోటింగ్ అని, స్పీడ్ బోటింగ్ అని 3 రకాల బోటింగ్లను అయితే ఈ రాయగిరి చెరువులో అందుబాటులోకి అయితే తీసుకొచ్చారు. డిలక్స్ బోటింగ్ వచ్చేసి ఒక్కరికి 50 రూపాయల చొప్పున అయితే ఉందండి. పెడల్ బోటింగ్ కూడా ఒక్కరికి 50 రూపాయల చొప్పున అయితే ఉందండి. అండ్ స్పీడ్ బోట్ అయితే 400 రూపీస్ ఉంటుందండి. నలుగురికి అవకాశం అయితే ఉంటుంది. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా దూరం వెళ్ళి బోటింగ్ చేయలేకపోయాము, మిస్ అయ్యాము అనుకునే వాళ్ళు నియర్ బై ఉన్న ఈ బోటింగ్ని అయితే యూజ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. చాలా చాలా అద్భుతంగా ఉంది. వీళ్ళు ఇక్కడ లైఫ్ జాకెట్లు కూడా ఇస్తున్నారు. బోటింగ్కి లైఫ్ జాకెట్, డ్రైవింగ్కి హెల్మెట్, కార్ డ్రైవింగ్కి సీట్ బెల్ట్, అంబులెన్స్ వస్తుంటే పక్కకు తప్పుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ విధంగా అయితే మేమైతే డిలక్స్ బోట్ టికెట్ తీసుకొని డిలక్స్ బోట్ అయితే ఎక్కాము. మాతో పాటు ప్రయాణం చేసేవాళ్ళు స్పీడ్ బోట్ అయితే ఎక్కారు. ఆ స్పీడ్ బోట్ కూడా ఎలా వెళ్తుంది ఏంటి అనేది కూడా మీకు నేను చూపించే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. మేమైతే డిలక్స్ బోట్లో ఎక్కాము. స్పీడ్ బోట్ అయితే ఈ విధంగా ఉందండి. దీనికైతే 400 రూపీస్ టికెట్, 4 మెంబర్స్కి అయితే అలో చేస్తున్నారు. ఇంకా అక్కడ పిల్లలు కాబట్టి వాళ్ళని కూడా తీసుకున్నారు. యాక్చువల్గా అయితే 4 మెంబర్స్కే ఉంది ఎంట్రన్స్ అయితే. ఇలా ఈ విధంగా రాయగిరి చెరువులో బోటింగ్ అనేది అసలు ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయలేని విషయం అండి. చాలా బాగా అయితే ఇక్కడ అరేంజ్ చేయడం అయితే జరిగింది. దగ్గర ఉన్న వాళ్ళకి, బోటింగ్ చేయాలి అనుకునే వాళ్ళకి, చేయలేకపోయిన వాళ్ళకైతే ఇది చాలా దగ్గరగా ఉన్న ప్లేస్ అండి. అద్భుతంగా అయితే ఇక్కడ డిజైన్ చేశారు. ఆకాశం, కొండలు, నీరు, ఈ ప్రకృతి మధ్యలో అప్పుడప్పుడు సేద తీరడం చాలా అవసరం అండి మనుషులకి. మనం ఉపయోగిస్తున్న ఈ ఫోన్లు, ఈ ల్యాప్టాప్లు, ఈ కంప్యూటర్ల రేడియేషన్ వల్ల మన ఆరోగ్యాలు మనకు తెలియకుండానే చాలా చాలా ఇబ్బందులకు గురవుతున్నాయి. అప్పుడప్పుడైనా ఈ ప్రకృతితో మమేకమై మన లోపల ఉన్న రేడియేషన్ని మొత్తం కూడా ప్రకృతికి ఇచ్చేసే అంత టైం మనం తీసుకోవాలండి. అసలు ఎంత బాగా అనిపిస్తుందో ఆ స్పీడ్ బోట్ అయితే చూస్తుంటేనే చాలా చాలా ఎంజాయ్గా అనిపిస్తుంది. నేనైతే మీకు చూపించడానికైతే నేను ప్రయత్నం చేస్తున్నాను. స్పీడ్ బోటింగ్ అయిపోయి కూడా వాళ్ళు రావడం అయితే జరుగుతుంది. ఇంకా మేమైతే డిలక్స్ బోట్లో ఉన్నాము. ఇంకా ఇంతకు ముందుకు చూపించినట్టుగా పెడల్ బోటింగ్ కూడా వారు మనం సైక్లింగ్ చేసుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. ఇట్లా మేమైతే మా బోటింగ్ అయితే చేస్తున్నాము. చాలా ఎంజాయ్ అనిపించిందండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇదైతే టికెట్ అండి, బోటింగ్ టికెట్ అనమాట. ఒక్కరికి 50 రూపీస్ దీంట్లో అయితే. మాతో పాటు వీళ్ళు కూడా ప్రయాణం చేస్తున్నారు. చూడండి ఎంత అద్భుతంగా ఉంది అంటే, ఈవినింగ్ టైంలో చెరువులో బోటింగ్ చేస్తూ ఉంటే ఆ అలల చప్పుడుకు మనసంతా ఆహ్లాదకరంగా అనిపించింది. ఇదంతా కూడా నేను మీతో షేర్ చేసుకోవాలని చాలా ఇష్టంగా నేనైతే ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నానండి.
మీరు ఇటువైపుగా వచ్చి ఉన్నట్లయితే యాదగిరిగుట్ట దర్శనానికి రావాలనుకున్న వాళ్ళు, బోటింగ్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇక్కడ ఇంత అద్భుతమైన ప్లేస్ ఉందని చాలామందికి ఇంకా తెలియదండి. సో మీరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్లేస్ని అయితే తప్పకుండా విజిట్ చేయండి. చాలా చాలా ప్లెజెంట్గా ఫీల్ అవుతారు. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పెద్దవాళ్ళకు కూడా చాలా రిలాక్సేషన్ అనిపిస్తుంది. చాలా చాలా అద్భుతంగా అయితే ఉందండి. ఇక్కడ గ్రీనరీ మధ్యలో ఈ చెరువులో ఏదో పిల్లలు చూడండి ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారంటే, ఈ వాటర్ని చూస్తేనే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మా డిలక్స్ బోటింగ్ అయితే పూర్తయిపోయి మేమైతే వెనక్కి వచ్చేసామండి. అప్పటికే ఈవినింగ్ టైం అయింది కాబట్టి లైట్లు కూడా ఎంత అద్భుతంగా మెరుస్తున్నాయో చూడండి. మేమైతే ఇంకా బోటింగ్ అయిపోయి ముగించుకుని రావడం అయితే జరిగింది. అక్కడైతే సేఫ్టీగా బోట్ ఆగే దగ్గర కూడా ఒక పర్సన్ అయితే ఉన్నారు. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మాత్రం చాలా బాగా అరేంజ్ అయితే చేశారు. యాదగిరిగుట్టకు దగ్గరలో బోటింగ్ ఉండడం అనేది చాలా అద్భుతం అండి. నియర్ బై ఉన్న వాళ్ళకు ఈ బోటింగ్ అనేది చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈవినింగ్ అయింది కదా, పక్షులు వాటి గూటిని చేరడానికైతే సిద్ధంగా ఉన్నాయి. వాటి చప్పుడైతే అద్భుతంగా అనిపించిందండి. అందుకే ఆ పక్షులను అయితే నేను వీడియో తీశాను. ఇంత ముందుకు చెప్పాను కదా, డిలక్స్ బోటు, స్పీడ్ బోటు, ఇదేమో పెడల్ బోట్ అండి. దీంట్లో కూడా 4 మెంబర్స్కి అలో ఉంటుంది. అట్లా సైక్లింగ్ చేసుకుంటూ మనకు ఒక 15 మినిట్స్ అయితే టైం ఇస్తారు. అట్లా వెళ్ళాలి. పెద్ద మర్రి చెట్టు అండి. ఈ మర్రి చెట్టు కింద ఇట్లా చిల్డ్రన్ ప్లే ఏరియాని అయితే ఏర్పాటు చేశారు. చూడండి, పిల్లల్ని అయితే తీసుకొని పెద్దవాళ్ళు పిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. ఈవినింగ్ 6 అవుతున్నా కూడా చాలా చాలా అద్భుతంగా ఈ ప్రశాంతమైన వాతావరణాన్ని అయితే ఎంజాయ్ చేస్తున్నారండి. చాలా చాలా అయితే బాగుందండి. ఇక్కడైతే చూడండి, ఇవి చాలా ముచ్చటేశాయి నాకు. బాహుబలి సినిమాలో రానా బాహుబలిలాగా ఇలాంటి డిజైన్ అయితే ఇచ్చారు. చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే. ఇట్లా 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు అయితే ఓపెన్ ఉంటుందండి. మీరు ఇటు దగ్గరలో ఉన్నవారైతే, లేదంటే యాదగిరిగుట్ట వైపుగా వచ్చినట్లయితే ఈ ప్లేస్ని అయితే తప్పకుండా విజిట్ చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you all.